నా పేరు K R Anjaneyulu, A P S R T C retired employees association రాష్ట్ర జనరల్ సెక్రటరీ. ఆర్టీసీలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసాం. మాకు ఆర్టీసీలో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పెన్షన్ లేవు. కానీ ఇవాళ ఉన్నటువంటి కార్పొరేషన్ ఆర్టీసీలో జీతాలు ఎక్కువగానే ఉండేవి. మాకు అప్పుడు కూడా చాలా తక్కువ జీతాలు ఉండేవి. రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా చాలా తక్కువ అమౌంట్లు వచ్చినాయి. పిల్లల్ని కూడా పెద్దగా చదివించుకోలేని పరిస్థితి ఆ రోజుల్లో. ఆ వచ్చినటువంటి అమౌంట్తో పిల్లల పెళ్ళిళ్ళు అవి చేసుకున్నాం. మన ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ జరిగిన తర్వాత, మన స్టేట్ సపరేట్ అయిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజుల్లో ఆయన గారికి కూడా దృష్టి తీసుకెళ్ళాం. మాకు పెన్షన్ లేదండి, మా పరిస్థితి, మా బ్రతుకులు ఇలా ఉన్నాయి, మేము ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసాము ప్రజలకి, కానీ మా పరిస్థితి ఇలా ఉంది, బ్రతక బ్రతకడం చాలా కష్టంగా ఉందని చెప్పుకోవడం జరిగింది. చూస్తానని చెప్పారు. ఆయన హయాంలోనే, గత ప్రభ చంద్రబాబు గారు ఉన్నటువంటి హయాంలోనే మాకు చిన్న చిన్న సౌకర్యాలు కూడా ఇచ్చారు. బస్సు పాసు భార్య భర్తలు ఇద్దరికి రిటైర్డ్ ఎంప్లాయీస్కి అలా చిన్న చిన్న సౌకర్యాలు కూడా ఇచ్చారు. కానీ వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితి, వాళ్ళ ధరలకు పరే ఉన్నటువంటి పరిస్థితుల్లో వెయ్యి పదిహేను వందలు రెండు వేలు లోపే మాకు వస్తుంది. దాని మీద భార్యాభర్తలు బ్రతకడం చాలా కష్టం. ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే, భర్తలు చనిపోయినటువంటి స్పౌస్కి మాకు వెయ్యి రూపాయలు ఎత్తే వాళ్ళకి ఐదు వందలు అవుతాయి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఐదు వందలతో బ్రతకటం అలాంటి పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. దాని మీద దాని ధర్మిలా మేము అనేక సార్లు అప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరికీ మెమోరాండాలు ఇచ్చాం. అలాగే ఎంపీలందరికీ ఇచ్చి పార్లమెంట్లో మాట్లాడాలి మాట్లాడమని ఇచ్చాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు కూడా వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఇచ్చాము, ఎమ్మెల్యేలకి ఇచ్చాము, మినిస్టర్లకి ఇచ్చాము, అందరికీ మా పరిస్థితి చెప్పుకుంటానే వచ్చాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో స్పీకర్ తమ్మినేని సీతారాం గారు చాలాసార్లు కలిసాం. అలాగే ఆయన సజ్జల రామకృష్ణ దగ్గరికి కూడా వెళ్ళి మేము ఇచ్చాం. ఆ తర్వాత స్పందన కార్యక్రమం పెడితే దానికి కూడా వెళ్ళి మమ్మల్ని ఇచ్చాం. మమ్మల్ని ఎక్కడ పట్టించుకోలే, ఆయన మమ్మల్ని కలవడానికి ప్రయత్నం చేయలే. అయితే మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలో రాకముందు మా పరిస్థితులన్నీ ఆయన చాలాసార్లు మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అన్ని జిల్లాల్లో విస్తృతంగా ఉంది. మేము ముప్పై వేల మంది ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటే ప్రతి జిల్లాలో కూడా మా వాళ్ళు ఉన్నప్పుడు మరి ఆ మీటింగులకు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా మిమ్మల్ని ద్వారా మాకు ఆర్థిక పరిస్థితి అంతా చెప్పుకోవడం జరిగింది. ఆయన ఖచ్చితంగా మీ నేను గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఇస్తానని ఆ రోజున హామీ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత ఈ మధ్య గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఆయన కలవటానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి మంగళగిరి దగ్గర చాలాసార్లు మేమందరం వెళ్ళటం జరిగింది. అయితే చివరికి ఆయన ఏదో ప్రోగ్రాంలో దొరకల. కానీ ఒక రోజున మాత్రం పోయిన నెల ఎనిమిదో తారీఖున పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర పార్టీ కార్యదర్శి ప్లస్ ఆయన గాజువాక ఎమ్మెల్యే ఆయన గారు కలవడం జరిగింది. ఆయన గారు చెప్పడం ఏంటంటే, నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకెళ్తానని చెప్పారు. ఆ తర్వాత ఆయన దృష్టి తీసుకెళ్తాం కూడా జరిగింది. ఆయన గారు ఏదో సందర్భంలో మాట్లాడుతా ఖచ్చితంగా ఈ ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఏదో ఒక న్యాయం చేయాలి, వీళ్ళకి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే విధానం ఆలోచిస్తాను అని కూడా చెప్పడం జరిగింది. అందుకని మేమేంటంటే ఈ గవర్నమెంట్ వ్యతిరేకం కాదు, మేము ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ వయసులో డెబ్బై అందరికీ డెబ్బై ఒకటి అటు ఇటుగా డెబ్బై రెండు డెబ్బై మూడు అలా వయసులో ఉన్నాం. మేము ఇవాళ కూడా కష్టపడలేని పరిస్థితి. ముప్పై ముప్పై సంవత్సరాలు సేవ చేసినటువంటి మేము మా మా బతుకులు చాలా అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము కోరుకున్నది ఒకటే, సామాజిక పెన్షన్ ఇమ్మని అడుగుతున్నాం. సామాజిక పెన్షన్ ఇవాళ నాలుగు వేలు చేశారు, గతంలో మూడు వేల రూపాయలే. కనీసం ఎవరు మా ఎంక చూడలే. ఇవాళ రాష్ట్ర గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ, మరి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ పెన్షన్లు జీతాలు ఏ రకంగా ఉన్నాయో మీ అందరికీ తెలియంది కాదు. ఇవాళ ఇవాళ ధరలు ఏ రకంగా పెరిగిపోతున్నాయో కూడా మీకు తెలియంది ఏం కాదు. అందుకని మరీ మరీ మీ ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి మేము రిక్వెస్ట్ చేస్తాము, అపీల్ చేస్తున్నాము. ఈ సందర్భంగా ఆయనకి మా యొక్క గోడు మీ ద్వారా వినిపించాలని, మేము ఏదో ఆయన మీద వ్యతిరేకంగా ఏదైనా నిరసన నిరసనగా చేసే పరిస్థితి ఏం కాదు. రేపు ధర్నా చౌక్లో ఒక ఏమంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు ఈ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా సుమారు వెయ్యి మంది దాకా వస్తున్నారు. మరి మాకున్నటువంటి బాధలు అలాంటివి, అందుకని అందరూ కదిలి వస్తున్నారు కాబట్టి సుమారు ధర్నా చౌక్లో ఒకే ఒక అంశం అనమాట రాష్ట్రంలో. ఎందుకంటే మేము నరేంద్ర మోడీ గారు గెలిచిన కొత్తలో రెండు వేల పద్దెనిమిదిలో మేము ఒక ట్రూప్ అంతా కలిసి మా అసోసియేషన్ తరఫున ఢిల్లీ కూడా వెళ్ళాం. అప్పుడు మాకు కేంద్ర కార్మిక మినిస్టర్ అయినటువంటి అశోక్ కుమార్ గంగ్వార్తో అపాయింట్మెంట్ కూడా తీసుకుని వెళ్ళాం. ఆ రోజు ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర మాట్లాడాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక సార్లు మేము పిఎఫ్ ఆఫీసుల దగ్గర నిరసన కార్యక్రమాలు పెడుతున్నాం. అనేక సార్లు నిరాదీక్షలు కూడా చేశాం. మా గోడు ఎవరు వినిపించే పరిస్థితి లేదు, మా ఎనుకు లేదు. నరేంద్ర మోడీ గారు మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలండి. మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలకి భర్త చనిపోతే భార్యకు వచ్చేది ఐదు వందల రూపాయలే. కనీసం మినిమం పెన్షన్ రెండు వేల రూపాయలు కూడా నరేంద్ర మోడీ గారు చేయలే.
అందుకని కేంద్ర గవర్నమెంట్ నుంచి మాకు ఇబ్బంది వస్తుంది అనేటువంటి ఆశ లేదు. మరీ ముఖ్యంగా ఈ మధ్య ఇరవై రెండులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, మీరందరూ ఐర్ ఆప్షన్ పెట్టుకోండి, ఐర్ పెన్షన్కి ఆప్షన్ పెట్టుకోండి, మేము ఇస్తామని. రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళు పెట్టుకోవచ్చు అన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్డ్ అయిన వాళ్ళు ప్లస్ సర్వీస్లో ఉన్న వాళ్ళందరం కూడా పెట్టుకోమంటం జరిగింది. అందరం పెట్టుకున్నాం. కానీ ఇవాళ రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్డ్ అయిన మాత్రమే ఆ పెన్షన్ సౌకర్యం వచ్చింది. మరి నిజం చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్డ్ అయిన వాళ్ళకి ఎనిమిది తొమ్మిది వేల రూపాయల వాళ్ళ ఐరు పెన్షన్ అందుకునే పరిస్థితి ఉంది. కానీ రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళు మాత్రం ఇప్పుడు నేను ఏదైతే మీకు చెప్పానో అదే పరిస్థితుల్లో ఉన్నాము. ఇవాళ మాకు వెయ్యి రూపాయలు రిటైర్డ్ నొప్పి వచ్చిందంటే చనిపోయేంత వరకు ఆ వెయ్యి రూపాయలే వస్తుంది. స్పౌస్కి కూడా అంతే, ఐదు వందల రూపాయలు సగం, అది చనిపోయేంత వరకు, ఆమె చనిపోయేంత వరకు కూడా ఆ ఐదు వందలే వస్తుంది. అంచేత ఎలాంటి పరిస్థితులు ఉండి పిల్లలు చదువుకొని గతి వృద్ధులో ఉన్నటువంటి పరి తల్లిదండ్రులకి కొంతమందే చూస్తున్నారు, అందరూ చూడట్లేదు. చాలామంది చిన్న చిన్న పనులు చేసుకుంటూ అలా అలా బతుకుతున్నాం. అందుకే నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మా ఆయన వచ్చిన తర్వాత మాకు ఆశలు కలిగినాయి కాబట్టి ఆయన మీ ద్వారా మా యొక్క బాధలను విన్నవించుకోవటానికి మీ అందరినీ పిలిచి రావడం జరిగింది. మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు నెరి సీతారామయ్య. నేను ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి రాష్ట్ర ప్రచార కార్యదర్శి. ఇప్పుడు మేము ముఖ్యంగా సామా వృద్ధులకు వచ్చే సామాజిక పెన్షన్ ఏదైతే ఉందో అది ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. రాష్ట్ర కమిటీ మేము అందరం కూడా తీర్మానం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరి దగ్గరికి వెళ్ళి మెమోరాండం మా మా అసోసియేషను ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లా మొత్తం జిల్లా అన్ని జిల్లాల్లో కూడా ఉంది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ నెలలో ఎమ్మెల్యేలకి మెమోరాండం ఇచ్చారు. దానిలో భాగంగా మరి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే మేము మంగళగిరి వెళ్ళిస్తే చంద్రబాబు గారు బహిరంగ మాట్లాడేటప్పుడు ఆ అప్లికేషన్ వచ్చినప్పుడు ఆయన కూడా ఆర్టీసీ రిటైర్డ్ వాళ్ళకి కూడా చూడాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళని కూడా న్యాయం చేస్తానని కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మా జిల్లా మొత్తం వచ్చి నిన్న నిరసన కార్యక్రమం తెలిపాము. అలాగే దీనిలో భాగంగా రేపు రేపు పొద్దున ధర్నా చౌక్లో మరి మొత్తం అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి నిరసన తెలుపుతానికి వస్తున్నారు. మాకు ముఖ్యంగా సామాజిక పెన్షన్ రావాలి. మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు చెప్పినట్టు ఇవాళ పరిస్థితి ఏంటంటే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు వస్తుంది. దాంట్లో మరి ఇద్దరు బతకటం, భార్యాభర్తలు బతకటం అంటే వాళ్ళ పరిస్థితి అంతా మీకు తెలిసిన విషయమే. కాబట్టి మాకు సామాజిక పెన్షన్ నాలుగు వేలు ఇవ్వాలని, అలాగే అవకాశం ఉన్న వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని, మరి అందరికీ కూడా సామాజిక పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ మీ మీ ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటాం జరుగుతుంది.